కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో బడ్జెట్ ప్రవేశపెట్టడం అయితే జరగలేదు. ఈ రోజైతే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి పయ్యావుల కేశవ్ గారు అయితే 2025-26 సంవత్సరానికి గాను ఒక షాకింగ్ నెంబర్తో బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. 3,22,000 కోట్ల రూపాయల బడ్జెట్ని ఈరోజు అసెంబ్లీలో పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్లో ముఖ్యంగా ప్రభుత్వం వేటి మీద దృష్టి పెట్టిందంటే విద్య, ఆర్థిక వ్యవస్థ, సాంకేతిక అండ్ నైపుణ్య అభివృద్ధిపై దృష్టి సారించినట్టు తెలుస్తుంది. అసలు వేటి వేటికి ఎంతెంత కేటాయించారో ఇప్పుడు చూద్దాం. మొత్తం బడ్జెట్ వచ్చేసి 3,22,000 కోట్ల రూపాయలు అని చెప్పుకున్నాం కదా. అందులో రెవెన్యూ వ్యవసాయానికి 2,51,162 కోట్ల రూపాయలు, మూలధనం వ్యయం వచ్చేసి 40,635 కోట్ల రూపాయలు, రెవెన్యూ లోటు వచ్చేసి 33,185 కోట్ల రూపాయలు. ముఖ్య రంగాలకు కేటాయించినవి వ్యవసాయానికి 48,000 కోట్లు కేటాయించారు. పోలవరం ప్రాజెక్టుకి 6,000 కోట్ల రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకానికి 6,300 కోట్ల రూపాయలు, తల్లికి వందనం పథకానికి 9,000 కోట్ల రూపాయలు. అంటే సూపర్ 6 పథకాల్లో అన్నదాత సుఖీభవకి, తల్లికి వందనం పథకానికి భారీ ఎత్తున ఈ బడ్జెట్లో కేటాయింపులు అయితే జరిగాయి. ఇక సంక్షేమ రంగానికి ఏ విధంగా కేటాయింపులు జరిగాయో చూద్దాం. బీసీ సంక్షేమం 47,456 కోట్ల రూపాయలు, ఎస్సీ సంక్షేమం 20,281 కోట్ల రూపాయలు, ఎస్సీ సంక్షేమం 8,159 కోట్ల రూపాయలు, అల్పసంఖ్య వర్గ సంక్షేమం 5,434 కోట్ల రూపాయలు. ఇంకా మహిళా శిశు సంక్షేమం, దివ్యాంగులు వీళ్ళందరికీ కలిపి 4,332 కోట్ల రూపాయలు. ముఖ్యమైన రంగాలు పంచాయతీరాజ్ శాఖ 18,000 కోట్ల రూపాయలు, పురపాలక పట్టణాభివృద్ధి శాఖకి 13,862 కోట్ల రూపాయలు, గృహ నిర్మాణ శాఖ 6,318 కోట్ల రూపాయలు, జల వనరుల శాఖ 18,019 కోట్ల రూపాయలు, నెక్స్ట్ ఇంధన శాఖ 13,600 కోట్ల రూపాయలు, తెలుగు భాషాభివృద్ధి ప్రచారణ 10 కోట్ల రూపాయలు. ఈ విధంగా ఈ రోజైతే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ మీద పూర్తిగతిన ఒక క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది కూటమి ప్రభుత్వం. 3,22,000 కోట్ల రూపాయలు గతంలో ఏ ప్రభుత్వం ఎన్నడూ ప్రవేశపెట్టని విధంగా ఈ కూటమి ప్రభుత్వం అయితే ఈ బడ్జెట్ అయితే తీసుకొచ్చింది. నెంబర్లు అయితే చూడడానికి అట్రాక్టివ్గా ఉన్నాయి. ఒక పక్క సంపద సృష్టిస్తాను, అదేవిధంగా సంక్షేమాన్ని కూడా అమలు చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పదే పదే మాట్లాడడం జరిగింది. అదేవిధంగా చాలాసార్లు రాష్ట్రం దివాలా తీసేసే స్థితిలో ఉందని చెప్పి ఆయన పలుమార్లు మాట్లాడడం జరిగింది. బట్ బడ్జెట్లో వాళ్ళు ప్రవేశపెట్టిన అమౌంట్లు అయితే చాలా షాకింగ్గా ఉన్నాయి. వీళ్ళు ఎక్కడి నుంచి ఈ అమౌంట్ అంతా తీసుకొస్తారు అంటే అప్పులు చేస్తారా లేకపోతే సంపదని సృష్టించి అమలు చేస్తారా అనేది ఇక్కడ మనం ఆలోచించాలి. ప్రజలు ఆలోచించాల్సిన అంశం ఏంటంటే ప్రభుత్వాలు ఏయో బడ్జెట్లు ప్రవేశపెడుతున్నాయి, సమ్ అమౌంట్లు వేసేస్తున్నాయి సంక్షేమ పథకాల కింద, ఈ ప్రాజెక్టుల కింద అని చెప్పి. సో ప్రతి ఏటా ఇది జరిగే విషయమే. బట్ ఈ అమౌంట్లన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు? అప్పులు చేసి తీసుకొస్తుందా ప్రభుత్వం, లేకపోతే రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ఆ అభివృద్ధి నుంచి వచ్చినటువంటి డబ్బుల్ని ఖర్చు చేస్తుందా అనేది మనం ఆలోచించుకోవాలి. ప్రస్తుతానికైతే కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తల్లికి వందనం, అదేవిధంగా రైతు భరోసా పథకాల మీద ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. ఇంకా విపక్షం అయితే దాని మీద గొగ్గోలు పెట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళు అమలు చేసేటట్టే ఉన్నారు అందులో చెప్పిన విధంగా. మిగిలిన విషయాల మీద ఏ విధంగా ఖర్చు చేస్తారో అన్నదే వేచి చూడాలి మనం.